తిరుమలలో అనుమానాస్పదంగా ఇద్దరు ముస్లిం వ్యక్తులు. ఒకసారి ఈ వీడియోని జాగ్రత్తగా చూడండి.
ఏం పేరు మీ పేరు?
అష్రఫ్.
అష్రఫా? ఈడ పని చేస్తారా? ఎన్ని సంవత్సరాల నుంచి?
6 సంవత్సరాలు అయింది.
6 సంవత్సరాల నుంచి. మీరు తిరుమలలో వచ్చి ఇట్లా పని చేస్తున్నారు కదా, మీరు ఎవరు, మిమ్మల్ని ఎవరు ఇక్కడ జాయిన్ చేయించారు తిరుమలలో?
అవునా?
నేనే తీసుకొచ్చాను సార్.
సార్ నా సార్ సార్ నాకు
మీరే వచ్చి జాబ్ అడిగారా?
మీకు చెప్పేది అర్థమవుతుందా? తిరుపతి సార్, ఆయన కొన్ని చెప్పతాడు, కొన్ని చెప్పలేడు.
అదే ఆయనకి తెలుగు వచ్చు కదా, తెలుగులో అడగతన్నా. ఇప్పుడు నా ఇది తిరుమల, తిరుమల ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రము, తెలుగే రాదంట అన్నాడు ఆయన. అలాంటి వాళ్ళు మీరు తీసుకుని వచ్చి ఇక్కడ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఈ తిరుమలలో మీరు తీసుకుని వచ్చి పెట్టారు ఆయన్ని. ఆయనకి తెలుగు రాదు. ఏ ఊరు మీది? ఏ ఊరు?
మహారాష్ట్ర సార్,
మహారాష్ట్ర. ఎక్కడ? అక్కడ నాగ్పూర్లో సైకిల్ షాపులు లేవా నీకు?
నాగ్పూర్.
పంచర్ షాపులు లేదా? తిరుమలనే కనిపించిందా మీకు? తిరుమలలోనే పంచర్ షాపులు ఉన్నాయా? నాగ్పూర్ ఎంత పెద్ద ఊరు? అతని ఊరు? మీదే ఊరు?
వాళ్ళు బీహార్.
బీహారా? బీహార్. నువ్వు బీహార్లో ఎక్కడ సైకిల్ షాపు పంచర్ షాప్ లేదు, నీకు తిరుమలలోనే ఉంది.
మరి మనం వీడియోని గమనించినట్టయితే తిరుమలలో ఉన్నటువంటి కొండపై ఉన్నటువంటి ఒకే ఒక ఇండియన్ పెట్రోల్ బ్యాంక్, ఆ పెట్రోల్ బంక్ లో పెట్రోల్ పోసుకుందామని వెళ్ళి అక్కడ డబ్బులు ఇద్దామని వెళ్ళినట్టయితే వారు ఫోన్ పే చేయమని డబ్బులు తీసుకోను అని చెప్పడం జరిగింది. ఫోన్ పే చేయండి అని చెప్పేసేసరికి ఆ ఫోన్ నెంబర్కి ఫోన్ పే చేస్తే అక్కడ ముస్లిం వ్యక్తి పేరు రావటం జరిగింది. ఇదేంటి అని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి వాళ్ళని విచారిస్తే వారు చెప్తా ఉన్నారు, అవునండి ఇక్కడ చాలా కాలంగా ముస్లిమ్స్ పనిచేయటం జరుగుతూ ఉంది అని చెప్పగా ఆ యొక్క పంచర్ దగ్గరికి వెళ్ళి గాలి తీసుకుందామని గాలి కొట్టిస్తే కూడా అక్కడ 20 రూపాయలు ఫోన్పే చేస్తే అక్కడ కూడా ముస్లిం పేరు రావటం జరిగింది. మరి వారి యొక్క సమాధానం ఎట్లాగుందంటే, ఇప్పటి నుంచి కాదండి, చాలా సంవత్సరాల నుంచి ఇక్కడ ముస్లింలు పనిచేస్తూ ఉన్నారు, మేము వచ్చి 6 సంవత్సరాలు అయిపోయిందని ఒకరంటారు, లేదు 6 సంవత్సరాలు కాదు 3 సంవత్సరాలు అని అంటారు, లేదు మేము వచ్చి 3 నెలలే అవుతుందని. అది ఎంతటి అనుమానానికి దారితీస్తుందంటే వారు చెప్పేటువంటి సమాధానాలు అనిపిస్తూ ఉంది, 6 సంవత్సరాల నుంచి ఉన్నారా లేదా దాదాపు 10-20 సంవత్సరాల నుంచి ఉన్నారని చెప్పేసి. మరి మనం మొన్నటికి మొన్న మన రాయచోటిలో ఘటన చూసాం. రాయచోటిలో కూడా ఇదే విధంగా ఎన్నో సంవత్సరాలుగా తిష్ట వేసుకొని మన మధ్యలో ఉండి మన దేశంలో ఎన్నో దాడులకు పాల్పడినటువంటి ముస్లిం కుటుంబాలు రాయచోటిలో కనిపించాయి. నిన్నటికి నిన్న శ్రీశైలంలో కూడా బాంబుల కలకలం రేపింది. నేడు చూస్తే మన తిరుమలలో ఏకంగా కొండ మీదకి ముస్లింలు ఏ విధంగా వచ్చారు. మరి అలిపిరి దగ్గర నిత్యం చెకప్ చేస్తూ ఉంటాము అని అంటారు. మరి ఏ రోజైనా మీరు ఇటువంటి విధానాలను చేశారా? ఈ రోజు చూస్తే ఒకవైపు తరచుగా కూడా తిరుమల అంటేనే వివాదంగా మారిపోయింది. స్వామివారి గాలిగోపురం మీద విమానాలు ఎగురుతూ ఉన్నాయి, మద్యము మాంసం పైకి ఎక్కుతా ఉంది. ఇవన్నీ ఒక ఎత్తు అయితే కేవలం ముస్లిం వ్యక్తులే సంవత్సరాల కొద్దీ పైన నివసిస్తూ ఉన్నారు. మరి ఇన్ని సంవత్సరాలుగా వాళ్ళు కొండపై పనిచేస్తూ ఉన్నారంటే వారు వారి యొక్క మత విశ్వాసాలను విడిచిపెట్టి ఉండగలుగుతారా? మరి నిత్యము కూడా శ్రీవారి నామాలతో వినిపించేటువంటి ఆ పవిత్రమైనటువంటి కొండ మీద వారానికి ఒకసారి వాడు నమాజ్ చేయడా? గోవింద నామాలు వినిపించే చోట నమాజులు చేయటం అంటే ఏంటిది? కేవలం తిరుమలకి మాత్రమే కాదు, సనాతనమైనటువంటి భారతదేశానికే అప్రతిష్ట ఇది. కాబట్టి ఈ రోజు నమాజ్ చేస్తాడు ఇన్ని సంవత్సరాలుగా గాలి కొట్టేటువంటి వాళ్ళ ప్రాంతాలు కూడా ఒకడేమో బీహార్ అంటాడు, ఒకడేమో మహారాష్ట్ర అంటాడు. బీహార్ నుంచి మహారాష్ట్ర నుంచి ఈ పంక్చర్ షాప్ లో పనిచేయడానికి కేవలం తిరుమల మాత్రమే దొరికిందా? మరి ఆ బీహార్లో కానీ మహారాష్ట్రలో కానీ ఎక్కడ పంక్చర్ షాపులు లేవా? కేవలం మీకు పవిత్రమైనటువంటి తిరుమల క్షేత్రమే దొరికిందా? అసలు ఈ యొక్క తిరుమల తిరుపతి పాలక మండలి కానీ ఈ కూటమి ప్రభుత్వం కానీ ఈ యొక్క తిరుమల దేవస్థానాన్ని ఏం చేయాలనుకుంటుంది అని చెప్పేసి ప్రశ్నిస్తా ఉన్నాము. మా లోపల అనుమానాలు రేకెత్తుతా ఉన్నాయి. మొన్నటి వరకు టీటీడీ పాలక మండలి లోపల అన్య మతస్థులంటే క్రైస్తవులు మాత్రమే ఉన్నామనుకున్నాం. కానీ ఈ రోజు అక్కడ పరిస్థితి చూశాక ఈ యొక్క టీటీడీ పాలక మండలి హిందువుల కంటే కూడా అన్య మతస్థులకు ముస్లింలకు పెద్దపీట వేస్తుందా అని అనిపిస్తా ఉంది. మరి దాదాపు 6 సంవత్సరాల నుంచి ఈ పంక్చర్ షాప్ లో పెట్రోల్ బంక్ లో పనిచేస్తా ఉన్నాము, ఇక్కడే తింటున్నాము, ఇక్కడే పడుకుంటున్నామంటే మరి నిఘా భద్రత పోలీస్ వ్యవస్థ ఏం చేస్తా ఉంది? వారిని అడిగితే అంటా ఉన్నారు మేము ముందుగానే పోలీస్ వ్యవస్థకు చెప్పాము అని చెప్పేసి. మరి పోలీస్ వ్యవస్థ చర్యలు ఎక్కడ ఉన్నాయండి మీవి? మరి అక్కడ తిరుమలలో ఏ ఒక్క కిరాణం షాప్ పెట్టుకోవాలన్నా కూడా ఎంతో అనుమతి తీసుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు ఒక వ్యక్తి స్వామి దర్శనానికి రావాలంటే ఎన్నో కష్టాలు పడాల్సి వస్తుంది. అటువంటిది ఇన్ని సంవత్సరాలుగా కొండపై తిష్ట వేశాడు అంటే దీని వెనక బలమైన కారణమే ఉంటుంది. కాబట్టి తిరుమల క్షేత్రంపై రాష్ట్ర ప్రభుత్వం కాదు, కేంద్ర ప్రభుత్వం జోక్యం చేసుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. మరి గతంలో చూసాము, లడ్డు అపవిత్రమైందని అనుకున్నాం, భోజన ప్రసాదంలో కల్తీ అని అనుకున్నాం. రేపటి రోజున ఏదైనా జరగరానిది జరిగితే ఎవరు బాధ్యత వహిస్తారు? తక్షణమే కేంద్ర ప్రభుత్వము తమ యొక్క బలగాలను తిరుమల క్షేత్రం యొక్క రక్షణకై వినియోగించాల్సి ఉంటుంది. కేంద్ర ప్రభుత్వం ప్రత్యేక నిఘా ఏర్పాటు చేయాలి. ఈ యొక్క సదరు వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఆ ముస్లిం వ్యక్తులు ఇద్దరిని కూడా మాకు అనిపిస్తా ఉంది, ఇద్దరు ఉన్నారా? మాకు కనిపించింది ఇద్దరు మాత్రమే, కనిపించకుండా ఇంకెంత మంది ఉన్నారో, ఎన్నెన్ని షాపుల్లో ఉన్నారో. ఈ మధ్యలో చాలా మంది భక్తులు కూడా తెలియజేస్తా ఉన్నారు, ఫలానా షాప్ కి వెళ్తే ఫోన్ పే కొడితే ముస్లిం నెంబర్ వస్తుంది స్వామి అని చెప్పి. కాబట్టి తక్షణమే టీటీడీ పాలక మండలి గాని, కూటమి ప్రభుత్వం గాని, కేంద్ర ప్రభుత్వం గాని ప్రత్యేకమైనటువంటి నిఘాను ఏర్పాటు చేసి ఈ యొక్క అన్య మతస్థులు ఎవరైతే ఉన్నారో అందరినీ కూడా ప్రత్యేకమైనటువంటి విచారణ చేసి వాళ్ళ యొక్క పుట్టు పూర్వోత్తరాలు ఎక్కడి నుంచి వచ్చారు, ఎందుకు వచ్చారు, ఇక్కడ తిరుమలలో నిష్ఠ ఎందుకు వేశారని చెప్పేసి విచారణ చేసి తగిన చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉన్నది. అయ్యా బిఆర్ నాయుడు గారు, మీరు ఆ రోజు తిరుమల తిరుపతి దేవస్థాన చైర్మన్ గా బాధ్యతలు తీసుకున్నప్పుడు మొట్టమొదటి సంతకం చేశారు. ఇప్పటికీ గుర్తుంది, అన్య మతస్థులను తొలగిస్తాము అని చెప్పి. మీరు అన్య మతస్థులను ఎక్కడ తొలగించారో మాకు అర్థం కావట్లేదు. ఏదో నెలకో రెండు నెలకో ఇద్దరు ముగ్గురు తొలగిస్తా ఉన్నారు. మరి ఈరోజు పెట్రోల్ బంకులో 6 సంవత్సరాల నుంచి పనిచేస్తా ఉన్నారంటే అక్కడ తిరుమలలో ఓ 10ో 12ో పెట్రోల్ బంకులు కూడా లేవు. మనకున్నది ఒకటే, ఒకటి ఇండియన్ ఉంది, ఇంకోటి ఉంది. మరి ఆ పెట్రోల్ బంకులో 6 సంవత్సరాలు 10 సంవత్సరాలు అని చెప్పేసి పేరుకుపోయి అక్కడ పనిచేస్తా ఉంటే దీని మీద మీరు స్పందించరా? కాబట్టి మీరు మొట్టమొదటి సంతకం ఏ విధంగా అయితే పెట్టారో దాన్ని 100కి 100% అమలు పరుస్తారని మేము భావిస్తా ఉన్నాము. అయ్యా చంద్రబాబు నాయుడు గారు, మీరు ఇప్పటికే అంటా ఉంటారు వెంకటేశ్వర స్వామి మా ఇలవేల్పు అని చెప్పేసి, మాకు జీవం పోసింది ఆయనే అంటారు. మేము ఈరోజు ఈ విధంగా ఉన్నామంటే స్వామి అనుగ్రహము అంటారు. కాబట్టి ఈ యొక్క తిరుపతి క్షేత్రం యొక్క రక్షణ పూర్తిగా మీ మీద ఉన్నది. తక్షణమే తిరుమల క్షేత్రంలో ఉన్నటువంటి అన్య మతస్థులందరినీ తొలగించాలి. మా స్వామి మీద, మా వెంకటేశ్వర స్వామి మీద నమ్మకం లేనటువంటి వారు క్షేత్రంలో ఎందుకండి? ఈరోజు క్షేత్రంలో స్వామి సేవ చేయాలని సంవత్సరాల నుంచి ఎదురు చూసేటువంటి వాళ్ళు ఎంతో మంది ఉన్నారు. శ్రీవారి సేవ అంటే చాలు అన్నిటినీ విడిచిపెట్టుకొని సేవ చేయడానికి ఎంతో మంది ఉన్నారు. అటువంటి సేవకులు కరువయ్యారా తిరుమల క్షేత్రంలో అన్యమతస్తులను ఉంచుకోవడానికి? కాబట్టి తక్షణమే చంద్రబాబు నాయుడు గారు కూడా స్పందిస్తారని, వెంటనే వారి మీద కఠినమైనటువంటి చర్యలు తీసుకుంటారని మేము భావిస్తా ఉన్నాము. తక్షణమే గనక ఆ యొక్క అన్యమతస్తులైనటువంటి బంకులో ఉన్నటువంటి ముస్లిం వ్యక్తులను కానివ్వండి, అలాగే టీటీడీలో ఉన్నటువంటి అన్యమతస్తులను కానివ్వండి తొలగించని ఎడల రెండు తెలుగు ఉభయ రాష్ట్రాలు ఉవ్వెత్తున తిరుమల రావటం జరుగుతుంది. భారీ ఉద్యమానికి శ్రీకారం చుట్టాల్సి వస్తుందని మనవి చేస్తూ ఈ యొక్క విషయంపై తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి సనాతన హిందూ బంధువులందరూ కూడా స్పందించాలని మనస్ఫూర్తిగా భావిస్తూ ఓం నమో వెంకటేశాయ, ఓం నమో శ్రీనివాసాయ.